Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Very good evening. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే గార్డెన్ రిలేటెడ్ ఫెర్టిలైజర్ ఏంటంటే మైక్రోన్యూట్రియంట్ liquid fertilizer OWDC వాడి ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం తెలుసుకుందామండి. OWDC అంటే తెలుసు కదా, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్. ఇది బాటిల్స్ కూడా కాంబో ప్యాక్లో అమెజాన్లో మనకి దొరుకుతుంది. దాన్ని ఏం లేదు, మనం ఒక పుల్లటి మజ్జిగలో మనకు కావాల్సిన క్వాంటిటీలో వేసేసి దాన్ని కూడా వేసి ఒక స్పూన్ చాలా తక్కువ క్వాంటిటీలో ఆ డబ్బాల నుంచి తీసి వేసేసి మనము కొన్ని రోజులు అలాగే పెట్టామంటే, నీడలో తిప్పామంటే మనకి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ తయారైపోతుంది. ఇది మెయిన్గా మనం ఎందుకు యూజ్ చేస్తాము? Original waste decomposer composting process త్వరగా అవుతుంది అన్నమాట. అంటే మనం వేసిన వస్తువులన్నీ కూడా తొందరగా తొందరగా డీకంపోజ్ కావడానికి ఇది యూజ్ చేస్తారు. తెలుసు కదా, OWDC చాలా మిద్దె తోట మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా వెల్ నోన్ వర్డ్ అనమాట OWDC అనేది. అయితే ఇప్పుడు మనము మైక్రోన్యూట్రియంట్ లిక్విడ్ ఫెర్టిలైజర్ని, అంటే రకరకాల న్యూట్రియంట్స్ కావాల్సి వస్తుంది కదా మనకి, మన మొక్కకి, అలా అన్ని న్యూట్రియంట్స్ కలగలిపిన ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ని ఈరోజు మనము దాని ప్రాసెస్ని తెలుసుకోబోతున్నాము OWDCని యూస్ చేసి అనమాట. ఓకే, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి దీనికి కావాల్సినవి 1 month old OWDC అనమాట. అంటే మీరు నెల క్రితము తయారు చేసి పెట్టుకున్న OWDC. OWDC తెలుసు కదా మనకి, చాలా ఏళ్ల వరకు మనము దాన్ని రీన్యూ చేసుకుంటూ ఉండొచ్చు, రీన్యూ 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 చేసుకుంటూ ఉండొచ్చు. అలా 1 month old OWDC అంటే 30 రోజుల క్రితంన తయారు చేసుకున్న ఫ్రెష్ OWDC అనమాట. అలాగే 3 నుంచి 4 రకాల పప్పుల పొడులు. మనము ద్విదళము అంటే 2 పప్పులు అంటే ఉన్న అలాంటి పొడులు వాడతాం కదా ఎక్కువ మనము. అలా అట్లానే అంటే కందిపిండి, పెసరపిండి, మినుముల పిండి, రాగి పిండి, మొక్కజొన్న పిండి, ఇలా ఏ పిండి అయినా తీసుకోవచ్చు అనమాట దీనికి. ఇంకా మిగిలిపోయిన పిండ్లు, పాడైన పోయిన పిండ్లు కూడా తీసుకోవచ్చు. పిండి అనమాట, పిండిలు తీసుకోవాలి. అలాగే 3 నుంచి 4 రకాల ఆయిల్ కేక్స్. ఆయిల్ కేక్స్ అంటే ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ అయిపోయిన తర్వాత మిగిలిపోయిన చెక్కలు ఉంటాయి కదా, అంటే ఇప్పుడు పల్లీలు నూనె తీసాక పల్లి చెక్క మిగులుతుంది, నువ్వులు నూనె తీసాక నువ్వుల చెక్క మిగులుతుంది, అలా అన్నమాట. తర్వాత ఆవాల చెక్క, సన్ఫ్లవర్ కేక్ ఇలా వాడుకోవచ్చు అనమాట. ఆయిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేయగల ఏ కేక్స్ అయినా వాడుకోవచ్చు అనమాట. అలాగే ఇవన్నీ కలిపిన కేక్ పౌడర్ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అన్నీ కూడా కొద్ది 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 కొద్దిగా కూడా వాడుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు వేపపిండి కంపల్సరీ ఉండాలి. వేపపిండి అంటే తొందరగా ఖరాబ్ కాకుండా, అంటే పాడవకుండా ఉంటుంది. అలాగే వాటికి పురుగులకి కొంచెము రిపెల్లెంట్గా పనిచేస్తుంది వేపపిండి. ఇంకా ఇక్కడ మనకి కాపర్ కావాల్సి ఉంటుంది కంపల్సరీ, అలాగే ఐరన్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఒక రాగి చెంచా కానీ చిన్నది, లేదా రాగి వస్తువు ఏదైనా, రాగి వస్తువు, రాగి ప్లేట్, రాగి రేకు అలాంటిది ఏదైనా ఒక వస్తువు. అలాగే ఇనుప మేకులు, ఐరన్ కోసం ఇనుప మేకులు కానీ ఇనుప ముక్క ఏదైనా సరే. అలాగే బోరిక్ యాసిడ్ పౌడర్ అని బయట దొరుకుతుంది, ఏదైనా ఎరువుల షాప్లో దొరుకుతుంది అనమాట. బోరిక్ యాసిడ్ కావాలి. బోరిక్ యాసిడ్, రైస్ బ్రాన్ అంటే ఊక ఉంటుంది కదా, తవుడు తవుడు అంటాం, రైస్ బ్రాన్ అది. అలాగే కట్టెల బూడిద, ఇవన్నీ కూడా ఈజీగా దొరికేవేనండి ఇంట్లో. కాబట్టి ఇవన్నీ కలుపుకొని మనము ఇప్పుడు మైక్రోన్యూట్రియంట్ లిక్విడ్ ఫెర్టిలైజర్ని తయారు చేస్తాము. ఇప్పుడు దీన్ని మనము మిద్దె తోట, చిన్న మిద్దె తోట, పెద్ద మిద్దె తోట అట్లా ఉంటాయి కాబట్టి ఎంత క్వాంటిటీ కావాలి, ఇక్కడ నేను 50 లీటర్స్కి సరిపడా చెప్తున్నాను క్వాంటిటీ. ఓకేనా? 50 లీటర్స్కి కావాలంటే 50 లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ నిండా కూడా ఒక 1 మంత్ ఓల్డ్ ఓడబ్ల్యూడిసిని తీసుకోవాలి. 50 లీటర్స్కి చెప్తున్నాను కాబట్టి. ఓకేనా? దాని నిండా అంటే 50 లీటర్స్ మనం ఓడబ్ల్యూడిసి తీసుకుంటున్నాం ఇక్కడ. పోసి అందులో ఇవన్నీ కూడా ఒక్కొక్క కిలో చొప్పున 4 రకాల పొడులు, ఇందాక చెప్పాను కదా పప్పుల పొడులు, ఏవైనా 4 రకాల పప్పుల పొడులు, మంచిగున్నవైనా పర్లేదు పాడైనవైనా పర్లేదు, అవి తీసుకోవాలి ఒక్కొక్క కేజీ చొప్పున. అలాగే 3 రకాల ఆయిల్ కేక్స్, నువ్వుల కేక్, ఆవాల కేక్, గ్రౌండ్నట్ కేక్, ఇలా ఏదైనా కూడా, సన్ఫ్లవర్ కేక్, ఏవైనా మిక్స్డ్ కేక్ అయినా పర్లేదు, అవి 3 రకాల ఆయిల్ కేక్స్ ఉండాలి. అలాగే 1 కిలో రైస్ బ్రాన్, 1 కిలో రైస్ బ్రాన్ తీసుకోవాలి. అలాగే 200 గ్రాముల బోరిక్ పౌడర్ తీసుకోవాలి. ఒక దోసెడు వేపపిండి, బూడిద 2 దోసెళ్ళు, రాగి వస్తువులు, ఇనుప వస్తువులు, అంటే రాగి వస్తువు, ఇనుప వస్తువు, జింక్ ముక్క కూడా వేసి అన్నీ బాగా కలిసేటట్లు కలిపి మూత పెట్టి నీడలో పెట్టాలి. ఒకవేళ షేడీ ప్లేస్ లేదనుకుంటే మనకి గోనె తట్టే వస్తుంది కదా, అది కొంచెం దళసరిగా ఉంటుంది, కొంచెము దానికి గాలి కూడా ఏరేషన్ కూడా బాగా వస్తుంది కాబట్టి పూర్తి ఎండ దాని మీద పడకుండా మనకి రక్షణ లాగా గోనె తట్టు కప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇలా వారం నుంచి 10 రోజుల పాటు రోజు కలుపుతూ ఉండాలి. ఈవినింగ్ పూట, చల్లటి పూట ఈవినింగ్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి.
ఇలా 10 రోజుల పాటు చేస్తే మనకి తయారైపోతుంది మైక్రో న్యూట్రియంట్ liquid fertilizer. OWDCని వాడి ఇది మనం చేస్తున్నాం. ఓకేనా? ఇది తయారైపోతుంది అనమాట. ఇక వన్స్ లిక్విడ్ తయారైపోయిందంటే మరి వాటి యూసేజ్ ఎట్లా, డోసేజ్ ఎట్లెట్లా ఉండాలో తెలియాలి కదా. అదేంటంటే ఈ మిక్సర్, ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ మనము ఒక 1 లీటర్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం 50 లీటర్లు మనం యూస్ చేసుకున్నాం కదా, తయారు చేసుకున్నాం కదా. 50 లీటర్లలో మనము ఏమంటారు, సంవత్సరం లోపు వాడుకోవచ్చు. 50 లీటర్లని సంవత్సరం లోపు వాడుకోవచ్చు. ఏం కాదనమాట. ఒకవేళ మధ్యలో పురుగు పట్టినా కూడా ఫిల్టర్ చేసి మరీ వాడుకోవచ్చు, కానీ దాంట్లో ఉన్న ఏవి పవర్ తగ్గదనమాట. ఓకేనా? అది మనం ఇక్కడ ప్రస్తుతానికి 1 లీటర్ తీసుకుంటున్నాము. అలాగే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ లిక్విడ్ కూడా ఒక 4 లీటర్స్ తీసుకున్నాం. ఆల్ టుగెదర్ ఎన్ని అయినాయి? 5 లీటర్స్ అయినాయి కదా. ఈ 5 లీటర్స్కి కూడా 10 లీటర్స్ వాటర్లో మనము చేయాలన్నమాట, మిక్స్ చేయాలి. అంటే double proportion of water, double quantity వాటర్తో మిక్సప్ చేయాలి. బాగా కలిపేసి ఇక మీ మొక్క సైజుని బట్టి, ఆ కుండీ సైజుని బట్టి మీరు ఆ మొక్క పీల్చుకున్నంత వరకు పోసుకోవచ్చు. ఒక మగ్గెడు అంటే 500 ml నుంచి 700 ml వరకు ఉంటుంది ఏదో ఒక మగ్గు. అలా మీ కుండీ, మీది తొట్టి, ఏమంటారు పాట్, మీ పాట్లో ఉన్న ఆ మొక్కకి ఎంత కావాలనేది అందాజా చూసుకొని మీరు అలా పోసుకుంటూ ఉండాలన్నమాట. అలా 10 డేస్కి ఒకసారి పోయొచ్చు. ప్రతి మొక్క కూడా 10 డేస్కి ఒకసారి పోయొచ్చు అనమాట. మీరు ఒక 1 మంత్లోగా, 1 మంత్లో అంటే 3 times to 4 times, 3 to 4 times పోస్తారు కదా. ఇది మీరు ఈజీగా దాని తేడా చూడొచ్చండి, మొక్కలో తేడా చూడొచ్చు, దాని కాపు దిగుబడిని చూడొచ్చు. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇవి మట్టిలోనే కాదు, పైన మొక్కల పైన కూడా స్ప్రే కూడా చేసుకోవచ్చు అనమాట. మీ గార్డెన్ సైజుని బట్టి ఎంత కావాలో అంతే తయారు చేసుకుంటే బాగుంటుంది ఎప్పటికప్పుడు. ఎందుకంటే దీన్ని కూడా మనము రీన్యూ చేసుకోవచ్చు కాబట్టి, మన దగ్గర OWDC ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇక ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 ఇయర్ దాకా మనము, మీకు 50 లీటర్స్ అవసరం పడితే 50 లీటర్స్ చేసుకోండి, 20 లీటర్స్ అవసరం పడుతుందా 20 లీటర్స్ చేసుకోండి. కాకపోతే ఇవి మనము 10 డేస్కి ఒకసారి ఈ ఫ్రీక్వెన్సీ 10 డేస్కి ఒకసారి ఇవ్వచ్చు కాబట్టి ఒక 50 లీటర్స్ ఈజీగా అయిపోతుంది మనకి. అంటే మనము ఒక్కసారి కలిపినందుకు మనము ఒక బకెట్, ఒక 20 లీటర్ బకెట్లో మనం 1 లీటర్ యూజ్ చేస్తున్నాం కదా, 15 లీటర్స్ బకెట్లో 1 లీటర్ యూజ్ చేస్తున్నాం ఇది. కాబట్టి అలాంటి 15 లీటర్స్ బకెట్ ఒక దఫాకి మనకి ఎన్నో కావాల్సి వస్తుంది కదా, కాబట్టి అలా మనకి వాడుకోవచ్చు అనమాట. ఇదండి micronutrient liquid fertilizer procedure. దీన్ని కూడా తయారు చేసుకొని చక్కగా వాడండి, మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇది చాలా యూస్ఫుల్ వీడియో కాబట్టి కో గార్డెనర్స్కి తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? అలాగే ఇలాంటి ఫెర్టిలైజర్, లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, కంపోస్ట్ ప్రాసెస్లు కానీ, ఇంకా ఇవన్నీ కూడా నేను పోస్ట్ చేస్తుంటాను. రెగ్యులర్గా చూడండి, నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే మటుకు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసుకోండి. గార్డెనర్స్కి ఎంతో ఉపయోగకరమైన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చి ఉన్నాను ముందర వీడియోల్లో కూడా, ఓకేనా అండి? Thank you.